నాంపల్లి కోర్టులో ఉన్న అల్లు అర్జున్ కి బెయిల్ వస్తుందా లేదంటే రిమాండ్ విధిస్తారా అన్న ఉత్కంఠ నేపథ్యంలో భారీ అభిమానులు కోర్టుకి చేరుకుంటున్నారు. అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ తో పాటు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా కోర్టు వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం వాదనలు కొనసాగుతున్నాయి. తొక్కిసలాటకి ప్రధాన కారణం అల్లు అర్జున్ ర్యాలీగా థియేటర్ దగ్గరకు వెళ్లడమే అని పోలీసుల తరపు లాయర్ వాదించడంతో అసలు అల్లు అర్జున్ ర్యాలీగా వెళ్లలేదని, తన ప్రతి సినిమా రిలీజ్ అప్పుడు అల్లు అర్జున్ సంధ్య థియేటర్స్ కి వెళ్తుంటాడని కోర్టుకు తెలిపారు అల్లు అర్జున్ లాయర్లు. తొక్కిసలాటలో చనిపోయిన రేవతి మరణానికి అల్లు అర్జున్ ప్రత్యక్ష కారణం కాదని అల్లు అర్జున్ తరపు లాయర్లు వాదనను వినిపించారు. అల్లు అర్జున్ ని కక్షపూరితంగానే అరెస్టు చేశారని, అతని అరెస్టు అక్రమమని అల్లు అర్జున్ తరపు లాయర్లు చెప్పారు. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి విశాల్ నాంపల్లి కోర్టు నుంచి లైవ్ అందిస్తారు. విశాల్, చెప్పండి.
యమున, హైకోర్టులో అల్లు అర్జున్ కేసుకు సంబంధించి ప్రభుత్వ తరపు న్యాయవాదులు, అదేవిధంగా అల్లు అర్జున్ తరపు న్యాయవాదుల మధ్య వాదోపవాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే ప్రభుత్వ తరపు న్యాయవాదులు అల్లు అర్జున్కి అల్లు అర్జున్ పోలీసులు ఇచ్చిన సూచనలు పట్టించుకోకుండా ఆ డిసెంబర్ ఫోర్త్ ఆ రోజు పట్టించుకోకుండా సినిమా చూడడానికి వెళ్ళాడు. ఆ సమయంలోనే ఆ తొక్కిసలాట జరిగింది. ఆ చని చని రేవతి చనిపోయిన రేవతి మృతికి అల్లు అర్జున్ కారణమయ్యాడని ఇక్కడ ప్రభుత్వ తరపు సంబంధించి లాయర్లు చెప్తున్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ సంబంధించిన న్యాయవాదులు అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఆ థియేటర్కు వస్తాడని ముందే తెలుసు, ముందే ఇన్ఫార్మ్ చేశాము. అదేవిధంగా అల్లు అర్జున్ గతంలో కూడా ఏ సినిమా ఉన్నా కానీ అల్లు సుదర్శన్ థియేటర్కి వెళ్ళడం, సినిమాలు చూడడము ఇది సాధారణమే అని. అదేవిధంగా అల్లు అల్లు రేవతి చనిపోయిన మహిళ రేవతి చనిపోయినప్పుడు అల్లు అర్జున్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు. ఈ సంఘటన జరిగింది గ్రౌండ్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్లో జరిగింది. అదేవిధంగా నోటీస్ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఈరోజు అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారని అల్లు అర్జున్ సంబంధించిన న్యాయ న్యాయవాదులు హైకోర్టు హైకోర్టుకి దృష్టికి తీసుకొచ్చారు. ప్రస్తుతం వాదోపవాదాలు జరుగుతున్నాయి. అయితే ఈ వాదోపవాదాలు జరుగుతున్న సమయంలోనే గతంలో పాత కేసులను కూడా అధికారులు జడ్జి ముందుకు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా అర్నబ్ గోస్వామి కేసుని కూడా కేసు దృష్టికి తీసుకొస్తున్నారు. ఆ ఒకటి ఆ ఐదేళ్ల లోపుట శిక్ష పడే కేసులకు సంబంధించి ఇంటీరియం బెయిల్ ఇవ్వ ఇవ్వాలని అర్నబ్ గోస్వామి కేసు మనకు చెప్తుంది. అయితే ఆ కేసును పరిశీలించ పరిశీలించాలని కూడా అల్లు అర్జున్ తరపించిన కౌన్సిల్ చెప్తుంది. అదేవిధంగా ఆ షారుఖ్ ఖాన్ కేసుకు సంబంధించి కూడా గతంలో జరిగిన షారుఖ్ ఖాన్ కేసుకు సంబంధించి కూడా ఈరోజు హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఆ షారుఖ్ ఖాన్ కేసుకి దీనికి సంబంధం లేదు, అక్కడ జరిగిన సంఘటన వేరే, ఇక్కడ అల్లు అర్జున్ ఎలాంటి కావాలని ప్రేరేప కావాలని చేసినట్టుగా కూడా లేదు ఈ కేసులో అని కూడా అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు చెప్తున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ ఆ రోజు జరిగిన తొక్కిసలాటకి అదేవిధంగా ఆ మహిళ చనిపోవడానికి అల్లు అర్జున్ ప్రత్యక్ష కారణం కాదని పబ్లిక్ అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు కోర్టు కోర్టుకి చెప్తున్న కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఇక ప్రస్తుతం వాదోపవాదాలు హైకోర్టులో జరుగుతున్నాయి. ఇక మరోవైపు నాంపల్లి కోర్టులో కూడా అల్లు అర్జున్ సంబంధించి రిమాండ్కి సంబంధించి వాదనలు జరుగుతున్నాయి. అయితే హైకోర్టు ఇచ్చే డైరెక్షన్స్ మేరకే నాంపల్లి కోర్టు నుంచి ఈ రిమాండ్కి సంబంధించి ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది యమున. ఎందుకంటే ఇది డిసెంబర్ ఫోర్త్న సంధ్యా థియేటర్ దగ్గర ఈ తొక్కిసలాట జరిగితే దాని తెల్లారి దాని మరుసటి రోజు ఐదవ తేదీన చనిపోయిన మహిళ భర్త చిక్కడపల్లి పొజిషన్లో కేసు పెట్టారు. అయితే అక్కడికి అలా అంత క్రౌడ్ తోటి రావడం, అదేవిధంగా అల్లు అర్జున్ సపరే ప్రత్యేకమైన సెక్యూరిటీ అభిమానులను గెట్టేయడం ద్వారానే తన భార్య చనిపోయిందని ఆ కంప్లైంట్లో చనిపోయిన మహిళ భర్త పేర్కొనడం జరిగింది. ఇక ఆ తర్వాత ఈ కేసు మొత్తం ఈ సంధ్య తొక్కిసలాట కేసులో అటు సంధ్యా థియేటర్ యాజమాన్యం, అదేవిధంగా సెక్యూరిటీకి సంబంధించిన మరో వ్యక్తి అదే మరో వ్యక్తి అదేవిధంగా అల్లు అర్జున్ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది.